ప్రతి నెల నాలుగవ ఆదివారం జిఆర్టీ హై స్కూల్లో శంకర్ నేత్రాలయ వారి ఉచిత కంటి వైద్య శిబిరం సద్వినియోగం చేసుకోవాలని కోరిన నిర్వాహకులు చిన్ని. ప్రతి నెల నాలుగవ ఆదివారం చెన్నై శంకర్ నేత్రాలయ సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు చిన్ని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మదనపల్లి మరియు పరిసర ప్రాంతాల్లోని ప్రజలు, దృష్టి లోపాలు ఎదుర్కొంటున్న వారు ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకొని దృష్టి సమస్యలను అధిగమించాలని కోరారు. కంటిలో శుక్లం ఉన్న వారిని గుర్తించి వారికి చెన్నై శంకర్ నేత్రాలయ బస్సులో తీసుకొని వెళ్ళి తిరిగి ఐఓఎల్ ఆపరేషన్లు పూర్తి చేసిన అనంతరం తిరిగి మదనపల్లి చేర్చడం జరుగుతుందని వివరించారు. స్థానిక బెంగళూరు రోడ్డులోని GRT English medium high school నందు ఈ ఉచిత కంటి శిబిరం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. మేము చెన్నై శంకర నేత్ర హాస్పిటల్ మరియు Mission for Vision Trust Chennai మరియు సాయి మాతా సేవా ట్రస్ట్ కుప్పం మరియు మదనపల్లి వారి ఆధ్వర్యంలో మన మదనపల్లి పట్టణంలో గత 20 సంవత్సరాలుగా ప్రతి నెల నాలుగో ఆదివారము ఇక్కడ ఉచితంగా కంటి చికిత్స శిబిరం చేస్తున్నాము. ఈ శిబిరం నందు ఇప్పటి వరకు ప్రతి నెలలోనూ 40 నుంచి 50 మంది వరకు వస్తున్నారు. వాళ్ళకు 40 మందికి ఆపరేషన్ జరుగుతున్నాయి. వీళ్ళకి అందరికీ ఉచితంగానే చూస్తాం. ఒక్క రూపాయి సెలవు లేకుండా, ఎలాంటి ఖర్చు లేకుండా, భోజన సౌకర్యంతో వీళ్ళకంతా ఆపరేషన్ కోసం చెన్నై తీసుకుని వెళ్తున్నాము. అందరికీ బాగున్నది, బాగుంది, బాగా చేస్తున్నాము. దీనికి సహకరించే వాళ్ళు వాసవి క్లబ్ భోజన సౌకర్యం ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా సాయి మాతా సేవా ట్రస్ట్ శ్రీమతి విజయమ్మ, చిన్ని సారు, అలాగే భాస్కర్ సారు, వీళ్ళంతా ఎంతో మాకు సహాయంగా చేస్తున్నారు. ఇలాంటివి వేరే హాస్పిటల్కి మన హాస్పిటల్కి ఏమరా అంటే, వేరే హాస్పిటల్కి ఒక పొర కాకుండా మనము ఒక క్యాట్రాక్టే కాకుండా గ్లోకోమా, రెటీనా, కార్నియా ఇలాంటి ఇన్వెస్టిగేషన్ పేషెంట్ కూడా మనం చూస్తున్నాం. దీనంతా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ప్రతి నెల ఇప్పుడు ఇదివరకు జెడ్పీ హై స్కూల్లో మదనపల్లిలో చూస్తున్నాము. ఇప్పుడు GRT High School English Medium School నందు ఉచితంగా చూస్తున్నాము. ఈ సౌకర్యాన్ని కంటి లోపం ఉన్న వారందరూ వచ్చి మీ కంటిని బాగా చేసుకోవాలని కోరుతున్నాము.
2019లో నేను మొదటి ఆపరేషన్ ఎడమ కంటికి చేయించుకున్నాను. ఆ తర్వాత 2020లో కుడి కంటికి కూడా చేయించుకున్నాను. రెండు కన్నులు ఆపరేషన్ విజన్ ఫర్ శంకర నేత్రాలయం ద్వారా నేను చేయించుకున్నాను. నాకు రెండు కళ్ళు బాగా కనిపిస్తున్నాయి, ఆరోగ్యంగా ఉన్నాను. నేను అక్కడి నుంచి కూడా మా కొంతమందిని నేను అక్కడి నుంచి కూడా పిలుచుకొని వచ్చి ఆపరేషన్ చేయించినాను. వాళ్ళు కూడా చాలా మంచిగా ఉన్నది అని చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ విజన్కి సహకరించి మీరందరూ కూడా ఎక్కడెక్కడ నుంచి వచ్చి చేయించుకొని, మనం చేయించుకోవడమే కాదు, మనం 10 మందికి ఇంకా చేయించి వాళ్ళని కూడా కంటి చూపుకు ఇచ్చేయాలని నేను కోరుచున్నాను.